Hello అండి, welcome to my channel. ఈరోజు మన వీడియోలో మనకి ఎంతో టేస్టీ టేస్టీగా అలానే సాఫ్ట్గా అండ్ ప్లఫీగా ఉండే బ్రెడ్ ఆమ్లెట్స్ అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. చాలా సింపుల్ అనమాట. మన పిల్లలకి ఈవినింగ్ స్నాక్గా ఇచ్చామంటే హ్యాపీగా తినేస్తారు. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. నేను ఒక ఆనియన్ సన్నగా కట్ చేసుకున్నాను. అలానే 2 చిల్లీస్, కొంచెం కొత్తిమీర అయితే సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. నెక్స్ట్ మనకి టేస్ట్కి సరిపడా సాల్ట్, చిటికెడు పసుపు, కొంచెం గరం మసాలా, అలానే కొంచెం ధనియాల పౌడర్ అనమాట వేసుకొని మనమైతే మంచిగా అయితే మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ నేను మా బాబు కోసం కాబట్టి కారం ఏం యాడ్ చేయలేదన్నమాట, చిల్లీస్ అయితే సరిపోతాయి. నెక్స్ట్ వచ్చేసి మనకి మిరియాల పౌడర్ అనమాట. మిరియాల పౌడర్ మనకి ఆప్షనల్. వేసుకొని ఇక్కడ నేను మంచిగా మిక్స్ చేసేసుకుంటున్నాను. ఇంకా నేనైతే 2 బ్రెడ్ ఆమ్లెట్స్ చేద్దాం అనుకుంటున్నాను అనమాట. అందుకని ఇక్కడ నేను 2 ఎగ్స్ అయితే ఇలాగా దీంట్లోకి అయితే వేసేసుకుంటున్నాను. 2 బ్రెడ్ ఆమ్లెట్స్ కాబట్టి ఇక్కడ 2 ఎగ్స్ అయితే యాడ్ చేసుకుంటున్నాను అనమాట. కావాలంటే మీరు ఇంక ఇక్కడ ఎన్నైనా 3, 4 అయినా యాడ్ చేసేసుకోవచ్చు. నేనైతే 2 అయితే యాడ్ చేసేసుకొని మంచిగా అయితే మిక్స్ చేసేసుకుంటున్నాను. మనం ఇది ఎంత బాగా మిక్స్ చేసుకుంటే మనకి బ్రెడ్ ఆమ్లెట్స్ అనేది అంత సాఫ్ట్గా అంత ప్లఫీగా వస్తాయి అన్నమాట. మనం మిక్స్ చేసుకునే దాన్ని బట్టే ఉంటుంది. ఇక్కడ మిక్స్ చేసేసుకొని పక్కన అయితే పెట్టేసుకుందాం కొద్దిసేపు. నెక్స్ట్ మనం స్టవ్ పైన అయితే ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం గీ అన్న ఆయిల్ అన్న ఏదైనా వేసుకోవచ్చు అనమాట. నేనైతే గీ వేసుకుంటున్నాను. గీ వేసుకున్న తర్వాత మనము బ్రెడ్స్ ఉంటాయి కదా, ఆ బ్రెడ్ స్లైసెస్ పెట్టుకొని ఇక్కడ 1 by 1 అయితే టర్న్ చేసుకుంటూ 2 సైడ్స్ అయితే లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితే బాగా రోస్ట్ చేసుకోవాలి. చూసారు కదా, కొంచెం కొంచెం అలాగా గీ అప్లై చేసుకుంటూ 2 సైడ్స్ అయితే మంచిగా మనం ఫ్రై చేసేసుకోవాలి. అలానే 2 అయితే కాల్ చేసుకుందాము. ఈ 2 ఇలా ఫ్రై చేసేసుకొని అయితే ఇంకా పక్కన పెట్టేసుకుంటున్నాను. చూసారు కదా, మనకు మంచిగా ఫ్రై అయిపోయిందనమాట. తర్వాత మనం అదే ప్యాన్ పైన మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, అదైతే వేసుకొని ఇలాగా ఆమ్లెట్ లాగా అయితే మొత్తం ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. కొంచెం పెద్దగానే స్ప్రెడ్ చేసుకోవాలి, ఎందుకంటే మనం బ్రెడ్ పెడతాం కదా, అందుకని కొంచెం పెద్ద ఆమ్లెట్ లాగా అయితే వేసుకోవాలన్నమాట. తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా బ్రెడ్, అది ఇలాగా ఫస్ట్ వన్ సైడ్ పెట్టి అలా కొద్దిగా ప్రెస్ చేసి నెక్స్ట్ అయితే ఇంకో వైపు అయితే టర్న్ చేసుకోవాలి. మనకి ఆమ్లెట్ అనేది మంచిగా కాలిపోవాలన్నమాట. ఇప్పుడు ఇందుకు మనము కొంచెం ఆయిల్ అయితే వేసుకొని మంచిగా అయితే ఫ్రై చేసేసుకుందాము. ఇప్పుడు మనకి ఒక వైపు అయితే కాలిపోయింది. నెక్స్ట్ వైపు అయితే టర్న్ చేసుకొని ఇటు సైడ్ గానైతే బాగా కాల్ చేసుకుందాము. ఇటు సైడ్ కానీ మనకి మంచిగా కాలిపోయిన తర్వాత ఇంకో సైడ్ తిప్పుకొని మనకి ఎడ్జెస్ ఉంటాయి కదా, ఈ ఎడ్జెస్ అయితే ఫోల్డ్ చేసుకోవాలి.
చూస్తారు కదా, ఇలాగైతే 4 సైడ్స్ ఎడ్జెస్ అయితే ఇలా సింపుల్గా అయితే ఇలా ఫోల్డ్ చేసేసుకోవాలి. నెక్స్ట్ ఇంకో వైపు అయితే టర్న్ చేసుకొని ఇటు సైడ్ కానీ కొద్దిసేపు అలాగా కాల్చుకుంటే మనకైతే టేస్టీ టేస్టీ బ్రెడ్ ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయింది. మనం ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుంచి వస్తారు కదా, అప్పుడు మనము 5 మినిట్స్లో ఈ రెసిపీ అనేది ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు. చూసాక చాలా కలర్ఫుల్గా ఉంది. కొంచెం సాస్ వేసి ఇచ్చామంటే పిల్లలు అయితే హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తినేస్తారు. ఈ వీడియో కానీ నచ్చితే తప్పకుండా ఒకసారి మీరైతే ట్రై చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా మనం నెక్స్ట్ వీడియో అయితే కలుసుకుందాం. Bye bye friends, thank you for watching.